Jagan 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 ఓడినా గెలిచినా ఆయనకు ఆయనే హీరో, ఆయనకు ఆయనే ఓ పవర్. బయటకు రావడం కాస్త ఆలస్యం అయిందేమో కానీ కిక్ మాత్రం మామూలుగా ఇవ్వలేదు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా jagan నెల్లూరులో జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో ఈరోజు నెల్లూరులో ములాఖత్ అయ్యారు. జైల్లో ములాఖత్ అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్తో మాట్లాడారు. మీడియాతో సమావేశమై మాట్లాడడం జరిగింది అక్కడే జైలు ముందే. ఇక్కడే jagan మూడు అంశాలు చాలా క్లియర్గా, చాలా క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేశారు. మొదటిది, కూటమి అధికారంలోకి రాగానే జరుగుతున్న పరిణామాలు. రెండవది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిపై దారుణమైన అక్రమ అరెస్టు ఎలా జరిగింది ఏంటి అనే దానిపై. ఇక చివరిది మూడోది, యాక్షన్కు రియాక్షన్ తప్పదు గురు అంటూ jagan చెప్పకనే చెప్పాడు. ఇక్కడ మొదటిది, కూటమి అధికారంలోకి రాగానే జరుగుతున్న పరిణామాలు అందరూ గమనిస్తూనే ఉన్నాం. chandrababu నాయుడు కూడా అనుకోలేదేమో jagan ఓడిపోయి నేను గెలుస్తానని. కానీ కాలం ఎప్పుడు ఎలా తిప్పుతుందో తెలియదు కదా. అనుకోని పరిస్థితుల్లో కూటమి బ్రహ్మాండమైన విజయం వచ్చేసింది. సరే, ఏం చేశారన్నది దేవుడికి తెలుసు, కానీ గెలిచారు. గెలిచిన అనంతరం కూటమి నేతలు ఒక్కొక్కరిని వైసీపీ కార్యకర్తలను బయటికి లాక్కొచ్చి కొడుతున్న దృశ్యాలు మన కంట పడ్డాయి. ఇంత దారుణమా, ఇంత ఘోరమా అని అందరూ ఇంట్లల్లో కూర్చొని అనుకోవడమే తప్ప మరొకటి చేసింది లేదు. ఏకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ధ్వంసం చేయడం అయితేనేమి, మంటలు పెట్టడం అయితేనేమి, వైసీపీకి సంబంధించిన నాయకులు ఓటు వేయలేదు అని తెలుసుకొని ఆ వ్యక్తులను టార్చర్ పెట్టడం, బయటకు తీసుకొచ్చి వాళ్ళపై ఇబ్బందులకు గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలకు కూటమి అధినేతలు చాలా ప్రోత్సహించారు. టీడీపీకి సంబంధించిన లీడర్లు రెచ్చిపోయారు. ఎంత రెచ్చిపోయినా, ఎంత ఏం చేసినా అల్టిమేట్గా అధికారం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూటమిలో అధికారం ఉంది కాబట్టి మేము ఏదైనా చేస్తే సాధ్యమే అనే సందేహాలు చెప్పకనే చెప్పారు, ఇవ్వకనే ఇచ్చారు. ఇక రెండోది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి అరెస్ట్. మాజీ ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం ధ్వంసం చేయడం ద్వారా అరెస్టు కాలేదట. ఎస్, ఈ విషయం మాజీ ముఖ్యమంత్రి jagan వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేదాకా తెలియకపోవడం నిజంగా బాధాకరం. కూటమికి సంబంధించిన chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈవీఎం ధ్వంసం చేశాడు కాబట్టి ఈయన్ను అరెస్టు చేశారని ఇప్పటికీ చాలామంది అనుకుంటున్నారు. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం బద్దలు కొట్టిన దానికి ఆల్రెడీ హైకోర్టు బెయిల్ ఇచ్చిందట. కానీ ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారిని అరెస్టు చేసింది ఆ కేసు మీద కాదు, మరో కేసు మీద. కారంపూడిలో మే 14వ తారీఖున ఎస్సీ కుటుంబాలపై దాడి జరిగింది అని తెలిసిన వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ ఎస్సీ కుటుంబాలను పరామర్శించేందుకు కారంపూడి దగ్గరికి వెళ్ళారు. కారంపూడి విలేజ్కు దగ్గరలోకి వెళ్ళగానే ఎమ్మెల్యే గారిని అడ్డుకున్నారు కొందరు. ఈలోపే సిఐ నారాయణ స్వామిపై దాడి చేశారు ఎమ్మెల్యే అంటూ తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపి అసలు ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో కనీసం సిఐగా ఉన్న నారాయణ స్వామి అక్కడ లేను కూడా లేడట. మరి ఆ వ్యక్తి లేనప్పటికీ కూడా ఆయన ఉన్నాడు, ఆయనపై హత్యాయత్నం చేయబోయాడు, ఆయన కొట్టబోయాడు అంటూ ఏకంగా సిఐఏ వెళ్ళి కేసు నమోదు చేశాడు.
ఎమ్మెల్యే గారిపై. ఇక మాజీ ఎమ్మెల్యే గారిని ఈ కేసు మీదే అరెస్టు చేయడం జరిగింది. ఇక మరో కేసు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిపై ఉందట. అదేంటంటే హత్యాయత్నం కేసు. హత్యాయత్నం కేసు ఏంటి? ఏకంగా మే 13 జూన్ ఎన్నికల రోజున ఈవీఎం బద్దలు కొట్టినప్పుడు ఆయన బద్దలు కొట్టిన తీరు, అసలు ఎందుకు బద్దలు కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది అనేది jagan ఇక్కడ వివరించే ప్రయత్నం చేశారు. తప్పు జరిగింది, పూర్తిగా అక్కడున్న ఎలక్షన్కు సంబంధించిన అధికారులు కానీ ఎస్పీ కానీ ఫోన్ కూడా లేపే పరిస్థితి లేదని, వాళ్ళు ఎంత ఫోన్ చేసినా లేపకపోగా రిగ్గింగ్కు పాల్పడుతున్న తెలుగుదేశం పార్టీ అరాచకాలు ఆ పోలింగ్ బూత్లో గమనించిన ఎమ్మెల్యే ఆయనకు సమాచారం అందిన తర్వాతే అది అలా ఎందుకు చేస్తున్నారు అని అడిగే ప్రయత్నం చేసే క్రమంలో కూడా అక్కడ కనీసం పోలీసులు కూడా ఒక్కరు కూడా సరిగ్గా సహకరించని పరిస్థితి. ఇవన్నీ చూశాకే ఆయన ఆ ఈవీఎం బద్దలు కొట్టారు. అక్కడ అన్యాయం జరిగింది, దారుణం జరిగింది, ఆ ఓట్లకు ఒక వాల్యూ లేదు కాబట్టి ఆ ఈవీఎం బలగొట్టారు. దాని మీద కూడా హత్యాయత్నం కేసు పెట్టారట. ఇది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిపై పెట్టిన అక్రమ అరెస్టులని jagan చెప్పుకొచ్చారు. ఇక jagan మూడో దానికి విషయానికి వస్తే ఖచ్చితంగా jagan చెప్పింది ఈ ప్రెస్ మీట్లో ఏంటంటే యాక్షన్కు రియాక్షన్ తప్పగా ఉంటుంది. ఈరోజు మీరు అధికారం ఉందని రెచ్చిపోతున్నారేమో, కానీ అధికారం కలకాలం ఎల్లప్పుడూ ఉండదు. మా సైడ్ కూడా టైం వస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఈరోజు నువ్వు పెట్టినా నువ్వు చూపిస్తున్న ఈ సాంప్రదాయమే రేపు పొద్దున ముందుకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది అని కూడా jagan చాలా డైరెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా చెప్పుకొచ్చారు. యాక్షన్కు రియాక్షన్కు చాలా తేడా ఉంటుందని, ఇమీడియట్గా తక్షణమే ఈ దందాలు ఈ దాడులు ఆపగలిగితే బాగుంటుందని, లేదంటే బాగోదండి అని కూడా chandrababu కు డైరెక్ట్గా సూటిగా చెప్పడం జరిగింది. అన్యాయంగా చూసి చూడనట్టుగా చాలా రోజులు ఓపిక పట్టామని, నెల రోజుల తర్వాత ఈరోజు jagan మీడియా ముందుకు వచ్చి గట్టిగా మాట్లాడడం జరిగింది. ఇదంతా చూస్తుంటే jagan 2019 కన్నా ముందు ఏ మాదిరి ఉండేదో, మాస్ అటాక్ ఏ రేంజ్లో చేస్తారో అనే దానికి ఇదిగో మరోసారి రుజువైంది. ఏదేమైనా ప్రజల తరపున ప్రజల కోసం ప్రజాక్షేత్రంలో jagan ప్రతిపక్షంలో ఉంటూ ఇదిగో ఇలాగే అడుగులు వేస్తేనే బాగుంటుందని చాలామంది అంటున్నారు. ఇన్ని రోజులు కాస్త సైలెంట్గా ఆలస్యంగా ఉన్నారేమో, కానీ ఆలస్యం అయ్యిందేమో కానీ ఇది మన మంచికే అంటున్నారు చాలామంది. ఏదేమైనా కాలం గడిచే కొద్దీ తీవ్రత మరింత పెరుగుతుందని, ఊరుకునే పరిస్థితి అస్సలు ఉండదు. ఇది హెచ్చరిక, కోరడం లేదు, మిమ్మల్ని అడగడం లేదు, రిక్వెస్ట్ చేయడం లేదు, ఇక హెచ్చరిక చేస్తున్నా. ఇంకో ఇది రిపీట్ అయితే మాత్రం మామూలుగా ఉండదు, యాక్షన్కు కాసుకోండి రియాక్షన్ ఉంటుంది అన్నట్టుగా jagan చెప్పుకొచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో jagan ఈరోజు జైలుకెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అలా కలవడం ఇప్పుడు వైసీపీలో ఫుల్ జోషును నింపింది. మాకు అండగా jagan ఉన్నాడు అనే నమ్మకాన్ని మరింత రెట్టింపు చేసేలా ఉంది. ఒక ధైర్యాన్ని తెచ్చుకునే పరిస్థితి కల్పించారు. ఇన్ని రోజులు కనీసం వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు బయటికి రావాలంటే భయపడుతున్న కార్యక్రమంలో ఇప్పుడు తల ఎత్తుకొని కాళ్ళ ఎగిరేసుకుని బయటకు వచ్చే పరిస్థితి jagan తీసుకొస్తున్నాడు, వస్తుంది కూడా. ఏదైనా ఓటమి గెలుపు అన్నది సర్వసాధారణమని, కానీ గెలిచిన తర్వాత ఇలా పోకడకు పోయి చేసే కార్యక్రమాలను ప్రజానికం కూడా సహించదని అప్పటికే ఇప్పటికీ గమనిస్తూనే ఉంది ప్రజానికం అంటూ కూడా jagan ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.